వంకాయ పచ్చిపులుసు చేస్తానండి అరటికాయ వేసి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు వంకాయ అయితే కోసుకుంటాను చూడండి. ఇదిగోండి మన చట్నీ కాసిన వంకాయ లేతగా ఉందండి, బాగుంటుంది పచ్చి పులుసుకి. పచ్చిమిరపకాయలు చూడు, ఇక్కడ మొదలు కూడా కాసినాయి. ఇవి మంట ఎక్కువగా ఉంటున్నాయి. సరిపోతాయి. పచ్చిమిరపకాయలు అయితే పేలకుండా ఇలా సిల్లులు అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పేలిపోతాయి మనకి సిల్లులు పెట్టకపోతే. ఇదిగోండి పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అరటికాయ, వంకాయ ఒకటి, నానబెట్టుకున్న చింతపండు అండి. చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. వంకాయ కూడా పేలుతుంది తెలుసా, కలిసేటప్పుడు తప్పమని పేలుతుంది.
వదిన ఇదేంటి?
ఇది మనం చపాతీ కాల్చుకోవచ్చు దీని మీద. ఇలాగ ఏమన్నా చిన్న చిన్న ఇలా కాల్చుకునేటప్పుడు డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టకుండా ఇలా కాల్చేసుకోవచ్చు. ఇలాంటిది కొనుక్కు.
ఎక్కడ కొన్నా?
అక్కడ డీమార్ట్లో తెచ్చాడు అది. ఇప్పుడు చపాతీలు చేసేసుకుంటాం, నూనె లేకుండా ఉంటాయి చూడు చపాతీలు. ఆ చపాతీలు దీని మీద వేసి కాల్ చేసుకున్నాం అనుకో, ఇలా పైకంతా పొంగిపోతుంది.
బాగుంటాయా?
ఇదిగోండి, వంకాయ అయితే కాలిపోయింది మనకి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం తొక్క తీసేసుకుని ఇంకా పచ్చి పులుసులోనే అయితే వేసేసుకోవచ్చు.
అంతేనా వదిన, ఉడికిపోయినట్టు వంకాయ?
ఉడికిపోయినట్టే. ఇంక ఇది పక్కకి పెట్టేసుకుని బాండీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, కరివేపాకు ఫ్రెష్గా మా చెట్టును అయితే కోసుకున్నాను. బాగుంది, లేతగా నమనమలాడుతూ ఉంది. మనం ఇటువంటి కరివేపాకు వేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి పచ్చి పులుసు అనేది. ఇదిగోండి చూడండి, పచ్చిమిరకాయలు టమాటాలు ఎలాగ వేగిపోయినాయో, చక్కగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుంటున్నానండి, వేగిపోయినాయి. ఇదిగోండి, వంకాయ అయితే ఇలా శుభ్రంగా మనం పైన ఇలా తీసేసుకోవాలా, తొక్క అయితే తీసేసుకోవాలి మనం మాడిపోయిన తొక్క. ఇదిగోండి, వంకాయ అయితే మనం శుభ్రంగా ఇలా ఒలిచేసుకోవాలి. పైన మాడిపోయింది మొత్తం ఒలిచేసుకుని ఇలా తీసుకోవాలి గూజు కింద. అప్పుడు మనం ఈ గూజుని ఇందులో వేసేసుకుని మనం రుబ్బేసుకుంటామేనండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా ఈ పచ్చి పులుసు అయితే నేను ఉప్పు వేసుకుని రుబ్బేసుకుంటున్నానండి.
ఈ లేత వంకాయ ఇవి కదా, పచ్చిమిరకాయలు బాగా నలిగిపోతుంది.
బాగా చేస్తున్నావు వదిన పచ్చి పులుసు.
బాగుంటుంది. మనకు పకోడీ అని ఏదైనా నంచెట్టుకు తింటే బాగుంటుంది. ఇది అరటికాయ.
అరటికాయ కూడా వేసుకుంటారు పచ్చి పులుసులోను?
చాలా బాగుంటుంది. టమాటా, అరటికాయ, వంకాయ వేసుకుని కరివేపాకు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది.
అరటికాయ కూడా అందులో వేసి రుబ్బేస్తామనా?
ఇదిగోండి, చింతపండు అయితే నానబెట్టేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు ఇందులో పిసుకుని పోసేసుకుంటామేనండి. పచ్చిపులుసు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, మనం ఉల్లిపాయలు ఇలాగ కట్ చేసుకుని ఇలా వేసేసుకుంటే ఇదిగో చూడండి ఎంత చిక్కగా ఉందో పచ్చిపులుసు. మనం వంకాయ అరటిపండు వేసుకుంటాం వల్ల పచ్చిపులుసు అనేది చక్కగా చిక్కగా అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో. వంకాయ అరటికాయ పులుసు పచ్చి పులుసు అయితే చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. కరివేపాకు టమాటా కూడా వేసుకున్నాం కదా మనం, చాలా బాగుంది. ఈ పకోడీ నంచుకుంటుంటే ఇంకా బాగుంది.